నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ధనుసు రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మూలా నక్షత్రం. ఈరోజు మన నక్షత్రాలు ఆయా పాదాల్లో వారికి ఎలా ఉండబోతుంది, ఏంటి, మరీ ముఖ్యంగా ఈ జూలై నెలలో మనకి ఎలా ఉండబోతుంది, ఏంటనేది ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారికి కూడా ఈ వీడియోలో ఎలా ఉండబోతుంది, ఏంటి, అసలు మనకి జూలై నెలలోని ఎంత చక్కగా ఉండబోతుంది అనేది కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకు అందరికీ తెలిసిందే, ధనుసు రాశి వాళ్ళకి గత 6 are 7 months నుంచి, అంటే లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి కూడా మనకి అయ్యే పనులన్నీ కూడా ఆటంకాలుగా జరుగుతున్నాయి. ప్రతి విషయంలో కూడా మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా అవ్వక, మరీ ముఖ్యంగా ఆర్థిక విషయాల్లోని చాలా ఇబ్బందులు అయితే పడుతున్నాము. అలాగే మన మీద కూడా కొంచెం మన ఫ్యామిలీ మీద నరఘోష, నరదిష్టి, అలాగే జెలసీ కూడా ఎక్కువగా ఉండడం వల్ల మనం అనుకునేటువంటి పనులు అవ్వక ఫ్యామిలీలు కూడా డిస్టర్బెన్స్, మరి ముఖ్యంగా అనారోగ్య సమస్యలు అనేవి కూడా మనకి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. మరి మనకి జూలై నెలలో కూడా ఎలా ఉండబోతుందని చూసుకున్నట్లయితే మాత్రం, మరి ముఖ్యంగా పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా బాగుంది, ఆరోగ్య పరంగా బాగుంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే కంపెనీలు రెజ్యూమ్స్ పెట్టుకుంటున్నారో, లేదంటే కొత్తగా ప్రైవేట్ రంగంలో అయినా సరే ఉద్యోగాల కోసం ఎవరైతే వెతుకుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక శుభ పరిణామం అనేది చెప్పుకోవాలి. మంచి ఉద్యోగంలో కూడా సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం కూడా ఎవరైతే ఎదురు చూస్తున్నారో చాలా మంచిగా, ఎందుకంటే మనకి చాలా సంబంధాలు వస్తున్నాయి. అవి మన దూరపు బంధువులు, దగ్గర వాళ్ళు మనకి కావాలనే ఆ సంబంధాలు మన దగ్గరికి రానివ్వకుండా చాలా గొడవలు పెట్టి మళ్ళీ ఆ సంబంధాలు అవతల వాళ్ళు కూడా లేనిపోని మన మీద చెప్పి ఆ సంబంధాలు అనేవి మనకి దొరకకుండా చేసిన వాళ్ళు కూడా మనం చాలా మందిని చూసాం. గత 4, 5 నెలల నుంచి కూడా ఎన్నో సంబంధాలు వస్తున్నాయి కానీ తప్పిపోతున్నాయి. మరి మనకి జూలై నెలలో నా భగవంతుడు, ఆ శ్రీరాముడి దయ వల్ల ఒక మంచి సంబంధం అయితే రాబోతుంది. పిల్లలకి మ్యారేజ్ అవుతుంది. అలాగే పిల్లలు కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనం ఆర్థిక పరమైనటువంటి విషయాలు మరీ మరీ ముఖ్యంగా మనం ఈ నెల ఆర్థిక విషయాలు మనం చూసుకున్నట్లయితే జూలై నెలలోని కొంచెం ఆర్థిక పరంగా కూడా ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. అలాగే మనకు రావాల్సినటువంటి డబ్బు కొంచెం సమయానికి చేతికందే అవకాశాలు ఉన్నాయి. కానీ ఖర్చుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అని మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే అనవసరమైనటువంటి ఖర్చులు అనేవి విపరీతంగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. మనం అనుకుంటున్న అంటే ఒక ఇంటి కోసం ఏదైనా పెట్టుబడి పెడుతున్నాము, లేదంటే సైట్ మీద కానీ, లేదంటే ఏదైనా కన్స్ట్రక్షన్ మీద కానీ డబ్బులు పెడుతున్నాం, లేదంటే ఎవరికైనా అప్పు ఇవ్వబోతున్నాం, ఏదైనా సరే మనకి కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉన్నాయి. అదే మన ఇంటి మీద కన్స్ట్రక్షన్ మీద పెడుతుంటే అది రూపాయికి రూపాయి పెరగడం, లేదంటే మనం ఎవరికైనా సరే అప్పు ఇస్తుంటే ఆ డబ్బు మళ్ళీ మనకి చేతికి అందకపోవడం, అలాగే మనం రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది మనకి బిల్స్ రూపేణ అవ్వచ్చు, లేదంటే వేరే రూపేణ అవ్వచ్చు, మనకి రావడానికి కొంచెం టైం అనేది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మనకు రావాల్సినటువంటి స్థిరాస్తులు కానీ, చరాస్తులు కానీ, లేదంటే మన తల్లిదండ్రుల నుంచి మనకు రావాల్సినటువంటి ఆస్తుల విషయంలో గాని, లేదంటే మన అన్నదమ్ముల విషయంలో గాని, లేదంటే ఫ్యామిలీ కుటుంబ రిలేషన్‌షిప్‌లో రావాల్సినటువంటి డబ్బు గాని, ఇవన్నీ కూడా మనకి జులై నెలలో అందే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా ఉంది. అలాగే ఆరోగ్యం, మరి ముఖ్యంగా స్త్రీలు ఎవరైనా సరే కొత్తగా వ్యాపారం పెడదాం. ఎందుకంటే ఇంట్లో కొంచెం ఆర్థిక పరిస్థితులు అంతగా బాగోలేవు. అలాగే కొంచెం భర్తకి కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళుగా తోడుగా ఉన్నట్టుంటది. మేము కూడా చిన్న చిన్న ఖర్చుల పరంగా కూడా మేము సంపాదించుకోవాలనే థాట్ ఏదైతే ఉందో అది చాలా అద్భుతమనే చెప్పుకోవాలి స్త్రీలకి. అలాగే మనకి జులై అంటే ఆగస్ట్ నుంచి కూడా కొత్తగా వ్యాపారం అయితే మొదలు పెడతాము, స్టార్ట్ చేద్దాం అనుకునేటువంటి వారికైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. కొంచెం తక్కువ పెట్టుబడితోటి మీకు ఏదైతే మీరు వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారో ఆ వ్యాపారాన్ని తక్కువ పెట్టుబడితోటి మీరు స్టార్ట్ చేయండి. అది నెమ్మది నెమ్మదిగా మీరు ఇంప్రూవ్‌మెంట్ చేసుకున్నట్లయితే మాత్రం బిజినెస్ అనేది చాలా చక్కగా సాగే అవకాశాలు అయితే మాత్రం చక్కగా ఉంది. అలాగే మీరు మరి ముఖ్యంగా ఆరోగ్యం మీద బాగా శ్రద్ధ పెట్టండి. అలాగే కుటుంబం అంతా కలిసి మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఈ విషయం చాలా జాగ్రత్తగా వినండి. మీరు కుటుంబ సభ్యులంతా కలిసి బయటకు వెళ్ళేటప్పుడు మీరు దుర్గాదేవిని నామాన్ని స్మరించడం, అలాగే మీ ఇంటి ఇష్టదైవానికి దీప ధూప నైవేద్యాలన్నీ కూడా పూజ చేసుకొని బయలుదేరే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నట్టుగా మీరు చూసుకోండి. ఎందుకంటే మన మీద, మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి ఇవన్నీ ఎక్కువగా ఉండడం వల్ల మన కుటుంబం అనుకోనిటువంటి ప్రమాదాల్లో చిక్కుకునే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ఘోష అనేది విపరీతంగా ఉంది. మరి ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళకి. మరి ముఖ్యంగా అందులో మూల నక్షత్రం వాళ్ళకైతే ఇంకా ఎక్కువ ఘోష ఉంది. దీని మీద ఫ్యామిలీలో, రిలేషన్‌లో గొడవలు గాని, మనకి చాలా ఇబ్బందికరం అంటే మనశ్శాంతి లేకుండా ఉండడం అనేది కూడా మనం ఎక్కువగా చూస్తుంటాం కాబట్టి, మేము మరీ ముఖ్యంగా ఏదైనా సరే బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మనకి చిన్న చిన్న గండాలు ఉన్నప్పటికీ కూడా ఆ గండాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ధనుసు రాశి వాళ్ళు కొంచెం బైకుల మీద కానీ, లేదంటే దూర ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, లేదంటే నదీ పరివాహక ప్రాంతాల దగ్గరికి వెళ్ళేటప్పుడు, సముద్రాలు అలాగే చెరువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లోని ఈ జూలై నెల చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఉదయాన్నే లెగిసిన తర్వాత మనం భగవంతుని చాలా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ మనం ఏ పని మొదలు పెట్టినా సరే జూలై నెల అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఏమైనా చిన్న చిన్న గండాలు ఉండేటప్పటికీ కూడా ఆ గండాల నుంచి కూడా మనం బయటపడే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం ధనుసు రాశి వాళ్ళకి జూలై నెల అనేది చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. ఇలా చాలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.